Hi friends, Bigg Boss reality show అనేది మనందరికీ తెలుసు. ఇక బిగ్ బాస్ 24/7 ఎంత చూపించినా సరే ఎక్కడనో ఒక్కడ కొంచెం ఫుటేజ్ అనేది మిస్ అవుతూనే ఉంటుంది. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ మాట్లాడుకునే మాటలన్నీ మనకి చూపించబోవచ్చు. ఎందుకంటే ఒకేసారి అందరినీ చూపించలేరు కాబట్టి ఎక్కడనో ఒక్కడ కొంచెం ఫుటేజ్ అనేది మిస్ అవుతూనే ఉంటుంది. కానీ అలా మిస్ అయిన ఫుటేజీని మనం కంటెస్టెంట్స్ మధ్య భేదాలు వచ్చినప్పుడు, వాళ్ళ మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడినప్పుడు గొడవల్లో నోరు జారేస్తూ ఉంటారు. అలానే జరిగింది ఈరోజు జరిగిన ఒక టాస్క్లో విష్ణుప్రియకి అండ్ రోహిణికి. అంతేకాదు, విష్ణుప్రియ రోహిణి కలిసి వాళ్ళ మధ్య బాండింగ్ మంచిగా ఉన్నప్పుడు వాళ్ళ పర్సనల్స్ని చెప్పుకున్న సమయంలో అప్పుడు బాగానే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ మధ్య బాండింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది కాబట్టి అప్పుడు వాళ్ళు ఒకరి గురించి ఒకరు చెప్పుకుంటారు. కానీ వాళ్ళ మధ్య విభేదాలు ఎప్పుడైతే ఏర్పడతాయో, గొడవలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు నోరు జారేసి వాళ్ళ మధ్య బాండింగ్ ఉన్న సమయంలో చెప్పిన విషయాలన్నీ ఆ గొడవలో బయట పెట్టేస్తూ ఉంటారు. బిగ్ బాస్ హౌస్లోనే కాదు, మన రియల్ లైఫ్లో కూడా అంతే. ఇద్దరు ఫ్రెండ్స్ మంచిగా ఉన్నప్పుడు వాళ్ళ గురించి రహస్యాలన్నీ చెప్పేసుకుంటారు. ఇక వాళ్ళ మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడినప్పుడు వాళ్ళు చెప్పుకున్న రహస్యాలే వాళ్ళు బయట పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళ గురించి మంచిగా ఉన్నప్పుడు ఇలా చెప్పాడు, అలా చెప్పాడు, తను అలా, తను ఇలా అని చెప్పేసి అప్పుడు అన్ని విషయాలు బయట వాళ్ళకి చెప్పేస్తూ ఉంటారు. అలా వాళ్ళ మధ్యలో ఏం జరుగుతుంది అనేది అందరికీ తెలిసిపోతుంది. అలాగే బిగ్ బాస్ హౌస్లో కూడా ఈరోజు అలాగే జరిగింది. ఇక బిగ్ బాస్ పెట్టిన మెగా చిప్ కంటెండర్ టాస్క్లో లాస్ట్కి వచ్చేసి 5 మెంబర్స్ మిగిలారు. పృథ్వీ, నిఖిల్, యష్మి, రోహిణి, టేస్టీ తేజ, విష్ణుప్రియ, వీళ్ళ ఐదుగురు మిలిగారు. వీళ్ళ కోసం బిగ్ బాస్ అయితే టాస్క్ పెట్టడం జరిగింది. ఆటోలో ప్రయాణం అనే టాస్క్ని బిగ్ బాస్ పెట్టడం జరిగింది. ఇక ఈ ఐదుగురు ఇంటి సభ్యులు వెళ్ళి ఆ ఆటోలో కూర్చున్నారు. ఎవరైతే ముందుగా ఒరిగి కింద పడిపోతారో వాళ్ళకి పాయింట్లు తగ్గుతాయి. చివరి వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళకు పాయింట్లు అనేవి పెరుగుతాయి. అలాగే ఈ ఐదుగురు ఇంటి సభ్యులు వెళ్ళి ఆటోలో కూర్చుంటారు. ఇక ముందుగా అయితే టేస్టీ తేజని ఆటోలో నుంచి బయటికి నెట్టేస్తారు. విష్ణుప్రియ, యష్మి, పృథ్వీ కలిసి టేస్టీ తేజని బయటికి నెట్టేస్తారు. ఇక నెక్స్ట్ ఏమంటే విష్ణుప్రియ పృథ్వీని రెచ్చగొడుతుంది. నువ్వు రోహిణి అటు నుంచి నెట్టే, ఇటు నుంచి నెట్టే అని చెప్పేసి విష్ణుప్రియ పృథ్వీని రెచ్చగొడుతుంది. అప్పుడు పృథ్వీ విష్ణుప్రియ మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి తను రోహిణిని ఎలా పడితే అలా నెట్టేస్తూ ఉంటాడు కిందికి. తనకు దెబ్బలు తగులుతున్నా ఏంటి అని చూడకుండా తన జుట్టు పట్టుకొని ఎలా పడితే అలా లాగుతూ తనని కిందికైతే నెట్టేస్తూ ఉంటాడు. ఇక పృథ్వీ ఆట గురించి మనకు తెలిసిందే. మామూలుగా ఉన్న సమయంలో కంటే తను గేమ్లో అయితే చాలా అగ్రెసివ్గా ఆడతాడు. ఎదుటి వాళ్ళకి ఎన్ని దెబ్బలు తగిలినా సరే పట్టించుకోడు. తను గెలిస్తే చాలు అనుకుంటాడు పృథ్వీ. అలాగే ఈరోజు కూడా చేశాడు. ఇక విష్ణుప్రియ అండ్ పృథ్వీ కలిసి రోహిణిని అయితే కిందికి నెట్టేస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ముగ్గురు ఉంటారు.
యష్మి, పృథ్వీ, విష్ణుప్రియ. ఇక పృథ్వీ, విష్ణుప్రియ ఇద్దరు కలిసి యష్మిని బలవంతంగా ఆటోలో నుంచి బయటకు నెట్టేస్తారు. కానీ యష్మి మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఎమోషనల్గా అటాక్ ఇస్తుంది పృథ్వీ పైన. పృథ్వీ, నేను నీ మాట వినేసి టేస్టీ తేజని బయటకు నెట్టడానికి నేను చేశాను, నిన్ను బయటకు నెట్టేస్తుంటే బాగుండేది, నిన్ను నెట్టకుండా నేను ఉన్నాను, అలాంటిది నువ్వు నాకు సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి నువ్వు నాకు సపోర్ట్ చేయలేదు, ఇది నువ్వు అని చెప్పేసి తను ఎంతో ఎమోషనల్ అయిపోతుంది. పృథ్వీ కూడా అంటాడు, ఎమోషనల్గా అటాక్ చేయకు యష్మి, ఇది గేమ్ అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు యష్మి అంటుంది, ఇది గేమే, ఆడండి, మీ ఇద్దరు ఎలా నెట్టుకుంటారో ఎలా ఆడతారో నేను చూస్తాను అని చెప్పేసి తను విష్ణుప్రియకి పృథ్వీకి సవాల్ విసురుతుంది యష్మి. అప్పుడు రోహిణి అంటుంది, వాళ్ళిద్దరూ ఎందుకు ఆడతారులే యష్మి అని చెప్పేసి తను అంటుంది. వెంటనే విష్ణుప్రియ తనకు కోపం వచ్చి తను మాట్లాడుతుంది, నువ్వు అలా మాట్లాడకు రోహిణి, ఇందాక నుంచి చూస్తున్నాను ఎట్లా పడితే అలా మాట్లాడుతున్నావు, అసలు నీ క్యారెక్టర్ ఏంటో నువ్వేంటో చూసుకో, నీ క్యారెక్టర్ గురించి అందరికీ తెలుసులే అని చెప్పేసి నోరు జారుతుంది విష్ణుప్రియ. అప్పుడు రోహిణి అంటుంది, ఏంటి నువ్వు నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నావేంటి, మంచిగా మాట్లాడు, నువ్వు ఎట్లా పడితే అలా మాటలు మాట్లాడకు, అసలు నీ క్యారెక్టర్ ఏంటి, ఫస్ట్ నువ్వు నిఖిల్ని ట్రై చేశావు, ఆ తర్వాత నిఖిల్ వర్కౌట్ కావట్లేదు అని చెప్పేసి మళ్ళీ పృథ్వీ వెంట పడుతున్నావు, పృథ్వీని ప్రేమిస్తున్నావు అని చెప్పేసి నువ్వే నాకు చెప్పావు అని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణను ఇంతవరకు మనం వినని మాటలు రోహిణి బయట పెట్టేస్తుంది. ఇంకప్పుడు విష్ణుప్రియ దాన్ని నేను అలా అననే అనలేదు, నువ్వెందుకు అలా చెప్తున్నావు అని చెప్పేసి కప్పిపుచ్చాలి అని చెప్పేసి అనుకుంటుంది. కానీ అది వర్కౌట్ కాలేదు. ఎందుకంటే తను గట్టిగా చెప్తుంది, నువ్వు నాతోటి డైరెక్ట్గా చెప్పేశావు, నేను లేనిదేమి చెప్పట్లేను అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇక నిఖిల్ మాత్రం అయోమయంలో చూస్తూ ఉంటాడు, ఏంటి ఇది అని చెప్పేసి అవాకైపోతూ ఉంటాడు నిఖిల్. ఇక గేమ్ అయిపోయిన తర్వాత విష్ణుప్రియకి రోహిణికి మధ్య మళ్ళీ విభేదాలు మొదలవుతాయి. వాళ్ళిద్దరి మధ్య వాదన అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు తను అంటుంది, నువ్వు నా నామినేషన్లో ఉన్నావు కాబట్టి నువ్వు నన్ను ఇలా చేస్తున్నావు అని చెప్పేసి తను అంటుంది. నేను నామినేషన్లో ఉన్నాను అని చెప్పేసి నీతో అన్నానా, నేను అనలేదా అని చెప్పేసి అంటుంది. నిఖిల్ కూడా అదే మాట అంటారు, రోహిణి అలా అనలేదు అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు రోహిణి కరెక్ట్గా చెప్తుంది, నువ్వు మాటలు చారావు కాబట్టి, నువ్వు క్యారెక్టర్ అని చెప్పేసి నన్ను అన్నావు కాబట్టి నేను అలా మాట్లాడాను, నేను మాట్లాడింది కూడా ఏమి తప్పుగా మాట్లాడలేదు, నువ్వు నాతోటి ఏదైతే అన్నావో నేను అదే ఈరోజు చెప్పేశాను అంతే, నేను తప్పే మాట్లాడలేదు, నీ మీద లేనిపోయిన మాటలు ఏమి నేను రుద్దలేదు, నువ్వు బయాస్గా నాతోటి ఏమైతే చెప్పావో నేను అదే చెప్పాను ఇక్కడ క్లారిటీగా అని చెప్పేసి అంటుంది రోహిణి. ఇది చేసేది ఏం లేకుండా తను ఆల్రెడీ చెప్పింది కాబట్టి ఒప్పేసుకొని సైలెంట్గా వెళ్ళిపోతుంది విష్ణుప్రియ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు జరిగిన టాస్క్లు అయితే రచ్చరచ్చ అయిపోయాయి అనమాట. బిగ్ బాస్ హౌస్లో ఇప్పటివరకు ఎవరు వినని మాటల్ని ఎవరు వినని గొడవలను అయితే చూస్తున్నాము. విష్ణుప్రియ ఫస్ట్ నిఖిల్ని ట్రై చేసినట్టు నిఖిల్ వర్కౌట్ కావట్లేదని చెప్పేసి బుద్ధి వెంట పడుతున్నట్టయితే తను కూడా ఒప్పుకున్నట్టే అనిపించింది రోహిణితో తను మాట్లాడినట్టే. మరి వీకెండ్లో ఈ విషయం గురించి క్లారిటీ గురించి ఏమైనా తెలుస్తుందో మనం ఎదురు చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈరోజు మరి మెగా చిప్ కంటెండర్ టాస్క్ గెలిచి ఎవరు చీప్ అవుతారని మీరు అనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి.